Hello guys, welcome to Souji small kitchen. Vinayaka Chavithi వచ్చిందంటే చాలండి వినాయకునికి ఇష్టమైన ప్రసాదం ఏం చేసి పెట్టాలరా అని చెప్పి ఆలోచిస్తుంటారు. అలా ఏం ఆలోచించకుండా వినాయకునికి ముందుగా చేసి పెట్టాల్సిన ప్రసాదం ఏంటంటే పాల తాలికలండి. ఎందుకంటే పాల తాలికలు అంటే వినాయకునికి చాలా ఇష్టం. చేయడానికి చాలా కష్టం అనుకుంటాం కానీ చాలా సింపుల్గా చేయొచ్చండి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఈ పాల తాలికలు అనేవి వినాయక చవితికే కాదండి, మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ పాల తాలికలు చేసుకొని తినడం వల్ల ఒంట్లో వేడి కూడా తగ్గుద్దండి, చలవ చేస్తుంది. అందుకోసమే ఎప్పుడైనా చేసుకొని తినేయొచ్చు. పాల తాలికలు అనేవి చాలా రుచిగా ఉంటాయి కాబట్టి మనం చేసుకునేటప్పుడు ఎక్కువగా చేసుకుంటాం. అలా చేసుకున్న పాల తాలికలు పాడైపోతాయి అనుకుంటాం కానీ అస్సలు పాడవండి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడితే వన్ వీక్ వరకు కూడా పాడవకుండా చాలా రుచిగా ఉంటాయి. తాలికలు ఎప్పుడైనా స్మూత్గా రావాలి, మనకు టేస్ట్గా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పినట్టు చేసుకోండి. బియ్యాన్ని నైట్ నానబెట్టి మార్నింగ్ మంచిగా వాష్ చేసుకోండి. ఇప్పుడు నీళ్ళన్నీ ఒట్టేంత వరకు జల్లిబుట్టలో వేసుకొని తర్వాత బియ్యాన్ని ఒక క్లాత్లో మంచిగా ఆరబెట్టుకోండి. ఒక కాటన్ క్లాత్లో ఆరబెట్టుకున్న తర్వాత బియ్యం మొత్తం ఆరిపోతాయిగా. ఇలా ఆరిపోయిన బియ్యాన్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా పొడిగా ఆరిపోయిన తర్వాతనే గ్రైండ్ చేసుకోవాలండి. మరి తడిగా ఉన్నప్పుడు గ్రైండ్ చేసుకుంటే పిండి అంతా మెత్తగా ముద్దలాగా అయిపోతుంది. అందుకోసమే ఇలా పొడిగా అయిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారుగా, మనకు మొత్తం మెత్తగా గ్రైండ్ అయిపోతుంది పిండి అనేది. మనకు అరిసెల పిండి ఎలా అవుతుందో అలా అయిపోతుందండి. ఇలా అయిపోయిన పిండిని మొత్తం ఇలా జల్లించుకోవాలి. అలా జల్లించుకుంటే మనకు పైన మొత్తం నూక పైకి వచ్చేస్తుంటుంది, పిండి అంతా కిందికి వెళ్ళిపోతుంది. ఆ నూక కూడా వేస్ట్ ఏం కాదండి. మనం వినాయక చవితికి మంచిగా ఉండ్రాలు చేసి పెట్టొచ్చు ఆ పైన వచ్చిన నూకతోని. ఇలా కింద వచ్చిన పిండితోనేమో పాలతాలికలు చేసుకోవచ్చు. పిండి చూస్తున్నారుగా ఎంత మెత్తగా వచ్చిందో. ఇలా మనం ముద్దలాగా పిసికితే మనకు ముద్దలాగా అవ్వాలండి. అలా వస్తే పిండి అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఆ పిండిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టి మనం తీసుకున్న ఒక గ్లాస్ పిండికి రెండు స్పూన్ల బెల్లం, రెండు స్పూన్ల వాటర్ యాడ్ చేయండి. తడిపిండి కాబట్టి వాటర్ అనేది తక్కువనే పడుతుందండి. అందుకోసమే వాటర్ అనేది తక్కువనే యాడ్ చేయండి. పిండి అనేది ఎక్కువనే మనం రుబ్బి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనకు వాటర్ అనేది ఎక్కువగా అయినట్టు అనిపిస్తే మాత్రం పిండి యాడ్ చేసుకోవచ్చు. అందుకోసమే తడిపిండి ఎప్పుడైనా కొంచెం ఎక్కువనే రుబ్బి పెట్టుకోవాలి. చూస్తున్నారుగా, ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు కరిగించుకోండి. ఇలా చేసుకోవడం వల్ల తాలికలు అనేవి మనకు చప్పగా ఉండకుండా మంచిగా తినేటప్పుడు కొంచెం తీయగా ఉంటాయి అన్నమాట. అందుకోసమే ఇలా చేసుకుంటే తాలికలు అనేవి చాలా రుచిగా ఉంటాయి. చూస్తున్నారుగా, మనం పిండి ఎక్కువగా రుబ్బి పెట్టుకోవడం వల్ల వాటర్ అనేది కొంచెం ఎక్కువ అయినట్టు అనిపిస్తే మనకు మిగిలిపోయిన పిండిని యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారుగా, మనకు మంచిగా సరిపోయింది ఇప్పుడు పిండి అనేది. ఇలా కలుపుకొని పిండి అంతా వేసి ఆ పాకంలో బాగా కలుపుకున్న తర్వాత ఆ పిండి అనేది ఒక ప్లేట్లో వేసుకొని చల్లారిన తర్వాత మనకు పిండి అనేది స్మూత్గా కలుపుకోవాలి. మనకు గట్టిగా అయినట్టు పిండి అనిపిస్తే మాత్రం కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని అంతా కూడా బాగా స్మూత్గా కలుపుకోవాలి. మనం ఎంత స్మూత్గా కలుపుకుంటే మన తాలికలు అనేవి అంత స్మూత్గా వస్తాయి అన్నమాట. చూస్తున్నారుగా, మనం ఒక్కసారి వాటర్ యాడ్ చేయకుండా మనకు సరిపోయే వాటర్ యాడ్ చేసుకొని ఈ పిండిని అంతా కూడా ఇలా స్మూత్గా తాలికలకు అయ్యే విధంగా కలుపుకోవాలి. చూస్తున్నారుగా, ఇలా మొత్తం స్మూత్గా అయిపోయిన పిండిని ఇలా తాలికల్లాగా చేసుకోవడానికి మనం రెడీ చేసి పెట్టుకొని ఇప్పుడు అన్నీ కూడా తాలికల్లాగా చేసుకోవాలండి. చూస్తున్నారుగా ఎంత ఈజీగా అయిపోతుందో తాలికలు అనేవి. మనకు మంచిగా అయితే అంటే తాలికలు అనేవి పిండి స్మూత్గా ఉందనుకోండి, మనం ఇలా చేతితో చేస్తున్నప్పుడు చాలా ఈజీగా అయిపోతాయి తాలికలు. ఎన్ని తాలికలు చేసినా మనకు చెయ్యి అనేది నొప్పి లేవదు.
ఎన్ని తాలికలైనా ఈజీగా చేయొచ్చు. మనకేమన్నా పిండి గట్టిగా అయినట్టు అనిపిస్తే మాత్రం చేయి తడుపుకొని చేసుకోవచ్చు ఈ తాలికలు అనేవి. ఇట్లా ఎన్ని తాలికలు చేసినా కానీ మనకి ఏం చేయి నొప్పి లేకుండా చాలా అంటే చాలా ఈజీగా చేయొచ్చు. ఇలా మొత్తం తాలికలన్నీ చేసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు గ్యాస్ పైన ఇంకో ప్యాన్ పెట్టి రెండు గ్లాసుల పాలు, ఒక గ్లాసు వాటర్ యాడ్ చేయండి. అలా వాటర్ పాలు యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేయాలండి. సగ్గుబియ్యం అనేది ఒక రెండు స్పూన్లు ముందుగా నానబెట్టి పెట్టుకోండి. అలా మనం సగ్గుబియ్యం వేసుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటాయి పాల తాలికలు అనేవి. ఇలా సగ్గుబియ్యం వేసిన తర్వాత మనం పాలలో సగ్గుబియ్యం అనేది బాగా ఉడికేంత వరకు ఉడికించుకోండి. అలా ఉడికేటప్పుడే మనం ఇలా చేసి పెట్టుకున్న పాల తాలికలన్నీ కూడా వేసుకోవాలి. చూసారుగా, ఇలా పాల తాలికలన్నీ ఒక్కొక్కటి తీసుకొని వేసుకోవచ్చు, లేకపోతే అన్నీ కూడా ఒకసారి వేసుకోవచ్చు అండి. ఇలా తాలికలన్నీ కూడా మనం పాలలో వేసిన తర్వాత ఆ తాలికలన్నీ పాలలో ఉడికేలోపు ఇప్పుడు బెల్లం పాకం రెడీ చేసుకుందాము. మనం పిండి అనేది ఒక కప్పు తీసుకుంటే బెల్లం ఒక కప్పు తీసుకుంటే స్వీట్నెస్ అనేది సరిపోతుందండి. మీకు ఎక్కువగా స్వీట్ కావాలంటే మనం ఒక కప్పున్నర బెల్లం తీసుకున్నా సరిపోతుంది. అందులో కొన్ని వాటర్ యాడ్ చేసి ఆ బెల్లం మొత్తం కూడా ఆ వాటర్లో కరిగేంత వరకు కరిగించుకొని ఆ మొత్తం కూడా వాటర్లో కరిగిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి ఆ పాకాన్ని మొత్తం కూడా చల్లార్చుకోండి. పాకం చల్లారేలోపు మన పాల తాలికలు కూడా మంచిగా ఉడికిపోతాయండి. చూస్తున్నారుగా, తాలికలన్నీ కూడా పాలలో బాగా ఉడికేంత వరకు ఉడికించుకుంటే మన తాలికలన్నీ పచ్చిగా ఉండకుండా మనకు సాఫ్ట్గా అయిపోతాయి. ఇందాక మనం తాలికలు చేసుకునేటప్పుడే ఒక కొంచెం పిండిని పక్కకు పెట్టుకోండి. ఆ పిండిని ఇప్పుడు వాటర్లో బాగా కలుపుకొని ఆ పిండిని మనం పాల తాలికలు ఉడికేటప్పుడు ఈ వాటర్ని అందులో యాడ్ చేసామనుకోండి, మనకు పాలనేవి చిక్కగా వస్తాయన్నమాట. అందుకోసమే మనం ఆ వాటర్లో ఈ పిండిని కలుపుకొని ఆ పిండిని ఇప్పుడు పాల తాలికలు మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయిన తర్వాత ఆ వాటర్ని ఇందులో యాడ్ చేస్తే సరిపోతుంది. మనం పాల తాలికలు ఉడికాయో లేవో తెలుసుకోవడానికి ఒక తాలికని ఇలా తీసుకొని ఒక గిన్నెలో కానీ ఒక ప్లేట్లో కానీ వేసుకొని స్పూన్తో ఇలా తుంచామనుకోండి, తునిగిపోతే మన తాలికలు అనేవి సాఫ్ట్గా ఉడికిపోయినట్టే. చూస్తున్నారుగా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయాయో. అలా సాఫ్ట్గా ఉడికిపోతేనే మనకు తాలికలు అనేవి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. మన సగ్గుబియ్యం కూడా చాలా బాగా ఉడికిపోయాయండి. ఇలా సగ్గుబియ్యం వేయడం వల్ల మన తాలికలు అనేవి చాలా రుచిగా ఉంటాయి. అందుకోసమే సగ్గుబియ్యం అనేది కంపల్సరీ వేసుకోండి. ఇలా పాలు తాలికలన్నీ కూడా బాగా ఉడికేంతనే మనకు తాలికలు అనేవి చాలా రుచిగా ఉంటాయి. ఇలా చిక్కగా అయిపోయింది చూస్తున్నారుగా, మనం ఇందాక కలిపి పెట్టుకున్న ఆ పిండి వాటర్ని ఇందులో యాడ్ చేయడం వల్ల చాలా చిక్కగా అయిపోయింది. అలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఇలా చిక్కగా అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని అది మొత్తం కూడా ఇప్పుడు పక్కకు పెట్టుకోండి. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న బెల్లం పాకం చల్లారిన తర్వాత ఇప్పుడు ఆ బెల్లం పాకాన్ని ఈ తాలికల్లో వేసుకోవాలి. మనం బెల్లం పాకం అనేది వేడిగా ఉన్నప్పుడు ఈ పాల తాలికల్లో వేసామనుకోండి, అవంతా కూడా ఇరిగిపోతాయి, పాలనేవి ఇరిగిపోతాయి, అసలు టేస్ట్గా ఉండదు. అందుకోసమే మనం ముందుగా బెల్లం పాకాన్ని రెడీ చేసి పెట్టుకొని చల్లార్చుకొని ఆ చల్లారిన బెల్లం పాకాన్ని ఈ పాల తాలికల్లో వేసుకున్నాం అనుకోండి, పాలు విరిగిపోకుండా పాల తాలికలు అనేవి చాలా అంటే చాలా రుచిగా వస్తాయండి. చూస్తున్నారుగా, మనం పాలలో బెల్లం పాకం యాడ్ చేసినా కానీ పాలు విరిగిపోకుండా మంచిగా కలిసిపోయింది. అందుకోసమే బెల్లం పాకం చల్లార్చుకొని ఇలా పాలలో యాడ్ చేయాలండి. మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్నప్పుడు మనకు ఇప్పుడు చూస్తే కొంచెం వాటర్ లాగా ఉంది కానీ చిక్కగా అవుతుందండి. మనకు చల్లారే కొద్దీ పాల తాలికలు అనేవి చిక్కగా అయిపోతాయి. చూస్తున్నారుగా, మనకు చల్లారుతున్న కొద్దీ పాల తాలికలు ఎంత చిక్కగా అయిపోతున్నాయో. ఇలా రుచికరమైన పాల తాలికలు చేసి వినాయకునికి ప్రసాదంగా పెడితే ఇంకేం కావాలి చెప్పండి. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.